వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
హాయ్, బాగున్నారా అంతా? ఇవాళ ఇవాళ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్దామని ఈ వీడియో చేస్తున్నా. అసలు వినాయక చవితి మనం ఎందుకు చేసుకోవాలి, దానివల్ల ఉపయోగం ఏంటి, పెద్దలు వినాయక చవితిని చేయమని ఎందుకు చెప్పారు? యాక్చువల్లీ వినాయక చవితి అనేది వర్షాకాలం మొదట్లో వస్తుంది. ఇక ఎందుకు చెప్పారు అనే విషయానికి వస్తే కనుక, వినాయక చవితి పూజ చేయడం వల్ల మన మెదడు వికాసం వికసిస్తుంది. దానివల్ల మనకు మంచి ఆలోచనలతో మంచి బుద్ధి ఇచ్చి భగవంతుడు మనల్ని కాపాడతాడు. అందుకు వినాయక చవితి పూజ చేయమని చెప్తారు. వినాయక చవితి నాడు మనము ఒక విషయం చూస్తే కనుక, విఘ్నేశ్వరునికి పూజ చేయడంలో సైన్స్ పాత్ర ఎంత, మనకు ఏ విధమైన సందేశం ఇవ్వటానికి ఒక మెసేజెస్గా ఒక మెసేజ్ మాదిరి ఈ పండగ మనకు ఉపయోగపడుతుంది. అది ఏమిటంటే, విఘ్నేశ్వరుని ఆకారం ఉంది, చాలా పెద్ద సైజు. విఘ్నేశ్వరుడు మనకేమిస్తాడు? సిద్ధి, బుద్ధి. మన బుద్ధి సిద్ధి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మన మెదడు మనల్ని డెవలప్మెంట్ చేయడం ద్వారా, మనల్ని ప్రేరేపించడం ద్వారా, బుద్ధి బుద్ధి మనల్ని ప్రేరేపించడం ద్వారా సిద్ధి కలుగుతుంది. అవి రెండు కావాలంటే విఘ్నేశ్వరునికి పూజ చేయమన్నారు. విఘ్నేశ్వరుని పూజలోని మంత్రాలు మన మెదడుని ఉత్తేజపరుస్తాయి. అంతేకాక విఘ్నేశ్వరునికి పూజ చేయడంలో కొన్ని సింబల్స్ ఇచ్చారు మన వాళ్ళు. విఘ్నేశ్వరునికి పూజ చేసేటప్పుడు చాలా రకాల పిండి వంటలు నైవేద్యంగా పెడతారు. అంటే మన మెదడు ఎన్ని విషయాలనైనా సులభంగా గ్రహిస్తుంది. మన మెదడులో కావలసినంత స్పేస్ ఉంది. మనం ఏ విషయాన్నైనా అలవోకగా చేయగలము. కాబట్టి మన మెదడుకు కావలసినంత పదును పెట్టడం ద్వారా మనము ముందుకు నడుస్తాం అన్నమాట. మనం ఏదైనా ఒక కార్యం సిద్ధించుకోవాలంటే, అంటే సక్సెస్ఫుల్ చేసుకోవాలంటే మన బుద్ధి సక్రమంగా పనిచేయాలన్నమాట. మనకు మెదడు నుంచే అవయవాలన్నీ నడుస్తాయి. మన మెదడు ఏ విధంగా చెప్తే ఆ విధంగా అవన్నీ రెస్పాండ్ అవుతాయి అన్నమాట. దానికి కావాల్సినది మెదడు బాగుండడం.
ఇకపోతే ఎలక వాహనం. ఎలక ఏం చేస్తుందండి? ఎక్కడ చూసినా భూమిని అంతా తవ్వేసి బొరేలు పెట్టేస్తుంది. అంటే అర్థం ఏంటి ఎలక వాహనం అంటే? మన మెదడు ఎంతైనా శోధించే శక్తి కలిగి ఉంది అని మనకు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ప్రతి విషయాన్ని శోధించ శోధించి సాధించగలిగే శక్తి మన మెదడుకు ఉంది. ఆ మెదడును ఉత్తేజపరచాలంటే విఘ్నేశ్వరునికి పూజ చేయాలి. అది మన వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అందుకు వినాయక చవితి పూజ మనం చేసుకుంటాము. ఈ వినాయక చవితి పూజలో మనకు తొమ్మిది రోజులు చేసుకోవచ్చు వినాయక నవరాత్రులు. ప్రతిరోజు దేవునికి పిండి వంటలు పెట్టి పూజ చేసి మనం దేవుని ఆశీర్వాదం తీసుకుంటాం అన్నమాట. అందుకే వినాయక చవితికి పూజ చేసుకుంటే కనుక మనకు అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయి. జై గణేష. కాబట్టి ప్రతి ఒక్కరూ వినాయక చవితికి విఘ్నేశ్వరుని పూజించండి. ప్రశాంతంగా మన కార్యక్రమాలన్నీ సిద్ధించుకోవడానికి అది ఉపయోగపడుతుంది. సిద్ధిని బుద్ధిని ఇచ్చే ఆయన విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరునికి పొడవాటి తొండం ఉంటుంది, మనకు వెన్నుపూస ఉంటుంది. అది కొంచెం కామన్గా ఉండే విషయం అన్నమాట. అంటే మన వెన్నుపూస విఘ్నేశ్వరునికి తొండం ఆకారంలో మన పెద్దలు సెట్ చేశారనమాట. ఆకారం రూపంలో విఘ్నేశ్వరుడు చాలా పెద్దగా, అంటే ఇవి ఏనుగు రూపం, అంటే పెద్ద ఆకారం, అంటే మెన్ మన మెదడుకు అత్యంత స్పేస్ ఉంది అని మన మెదడులో ఎంతో పెద్ద స్పేస్ ఉంది మన మెదడులో. కావలసినంత విషయాలు మన మెదడులో మనం నిక్షిప్తం చేసుకోవచ్చు. దానిలను మనము ఉపయోగించి మన కార్యాలు సాధించుకోవచ్చు. ఇది విఘ్నేశ్వర పూజలోని నిగూఢమైన రహస్యమని నా అభిప్రాయం. ఇది నేను ఎవరిని ఉద్దేశించి విమర్శించింది కాదు, ప్రశంసించింది కాదు. నాకు తోచినది నేను మీతో పంచుకుంటున్నాను. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. సెలవు. హ్యాపీ వినాయక చవితి. Thank you all to seeing this.